హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలైనా. జీవము గల దేవా, రక్షకుడా, విమోచకుడా నాయన యెహోవా దేవా, నీకు వందనాలైనా. అవునా ప్రభా, సమయంలో యొక్క పాదం వచ్చున్నాం నాయన. మీరే మాతా మీరు మాతో ఉండి మాట్లాడమంటున్నాం నాయన. మీరే సహాయం చేయమని, నేను కాదు నాయన, మీరే మాట్లాడి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థించడుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధ దేవుని మహిమ గాక, దేవుని యొక్క నామాన్ని మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి నిశ్చయముగా ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. ఇక్కడ యెహోవాను స్తుతించుడి, ఆయన నామముని స్తుతించుడి, ఆయనను వెతకాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని స్తుతించాలి? దేవుణ్ణి స్తుతించాలి, దేవుని యొక్క నామాన్ని మహిమపరచాలి. స్తుతించడం మహిమపరచడం కాకుండా ఆయన వెతకాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనను వెతకాలి. యెహోవాకు వెతుకుడి. ఎవరిని వెతకాలట కదా?
యెహోవాను.
యెహోవా యెహోవాను వెతుకుడి, ఆయనను బలమును ఆ బలమును ఆయన బలమును స్థిరంగా పొందుకోవాలంటే ఆయన వెతకాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన నూట ఐదు నాలుగో వచనము.
యెహోవాను వెదుకుడి,
యెహోవాను వెతుకుడి,
ఆయన బలమును వెదుకుడి,
ఆయన బలమును వెతుకుడి,
ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి.
ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్తె, ఉదయ కాలము పడక గది నుంచి లేచిన కాదు సాయంత్రం మళ్ళా పడక గదికి వచ్చే వరకు నువ్వేం వెతుకుతున్నావో తెలుసా? అపవాది క్రియల్లే వెతుకుతున్నావని ఈరోజు పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. ఇది నిజము, ఈ సత్యం. నీవు పడక గది నుంచి లేచినప్పుడు కళ్ళు మూసుకొని ఆయన సన్నిధిని స్తుతించావా? నా సజీవంగా ఉంచావయ్యా, చాలా వందనాలు అన్నావా? అనలే. అన్నావా? అనలే. నువ్వు పడక గదులు లేచిన కాడి నుంచి అయితే నీ వర్తమానము పనికిరాని మాటలే, పనికిరాని ముచ్చట్లే మా చెప్తున్నావు. కానీ ఈ యొక్క రాత్రి అంతా ఈ పడక గదిలో నన్ను కాపాడడం చాలా వందనాలయ్యా, ఇప్పుడు స్తోత్రాలు చెల్లించావా? నీ జీవితంలో ఆ స్తోత్ర బలి లేదు కనుక నువ్వు అపవాదికి బానిసై ఉన్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునే కదా? అందుకే పరిశుద్ధాత్మ ఏమో తెలుసా? యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన కార్యములను వెతుకుడి, ఆయన సన్నిధిని వెతుకుడి. ఎప్పుడెప్పుడు వెతకాలంటే తెలుసా? అనుక్షణం వెతకాలి. నీ యొక్క అంతరంగంలో సుత్యాగము జరుగుతూ జరుగుతూ జరుగుతున్నప్పుడు నీ యొక్క ఆయన సన్నిధిని వెతుకుతుంటావు. ఆయన బలాన్ని వెతికి ఆయన బలము వెతికిన వారికి ప్రసారం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఆయన సన్నిధి ఎక్కడ ఉంది? ఆయన సన్నిధి ఎక్కడ ఉన్నదంటే అది నీ దగ్గరనే ఉంది. ఆయన సన్నిధి నీ దగ్గరనే ఉంది. దాన్ని అపవాద క్రియలకు అపవాదైన దురాత్మకు అప్పచెప్పి ఉన్నావు. అదేంటి అంటే నీ యొక్క హృదయమైన నీ యొక్క హృదయాన్ని దేవుని యొక్క ఆలయంగా మార్చబడింది. కానీ అనుక్షణము ప్రతి క్షణము నీ యొక్క అంతరంగంలో సుత్యాగము లేకపోతే అపవాదన సాతాను వచ్చి ఆ యొక్క హృదయం అనే గుడారములో అపవాద సాతాను నివాసం చేస్తున్నాడు. అవునే కదా? అందుకనే హృదయము మోసకరమైనదా కాదా? హృదయము మోసకరమైనది. ఎందుకంటే హృదయము రెండు ఆత్మలకు చోటిస్తుంది. అవునా కదా? పరిశుద్ధాత్మకు చోటిస్తుంది, ఇంకా దురాత్మకు చోటిస్తుంది. ఈ దురాత్మకు నీ హృదయమైన గుడారము చోటిస్తుందంటే దాని కారకులు ఎవరు? అది నీవే. అపవాదైన సాతాను అపవాదైన సాతాను సాతాను మనిషి యొక్క ఆకారమును బట్టి లాగుతూ తన క్రియలనే మత్తులో ముంచేస్తుంది. కనుక ఆ హృదయము కూడా ఏమైతుంది తెలుసా? అపవాదికి అణిగి పడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడ్డవాడు, పరిశుద్ధాత్మ యొక్క దేవుని యొక్క మాట విని నడుచుతున్నవారు, అనుక్షణము ప్రతి క్షణము ఆయన స్తుతిస్తూ ఘనపరుచుతున్న వారి యొక్క హృదయం ఏంటో తెలుసా? బండ మీద ఇల్లు కట్టినట్టుగా ఉంటుంది ఆ గుడారము, హృదయంలో గుడారము. అది స్థిరంగా నాటబడుతుందంటే వాక్యము చేత, వాక్యం అనే యొక్క ఖడ్గము చేత అది ఆ దాని యొక్క తుప్పు పట్టే యొక్క గుడారాన్ని తుప్పు పట్టేస్తుంది. ఉమ్మంతకాయతో రాకినట్టుగా నీ యొక్క వాక్యము, పరిశుద్ధాత్మ యొక్క మాటలు నీ యొక్క హృదయాన్ని ఉతక స్నానం చేస్తున్నాయి. హల్లెలూయా. రీబాబాలరమ. ఎందుకో తెలుసా? అలాంటి హృదయం ఉన్నవాడట దేవునికి వారసత్వం అవుతాడు. ఎలాంటి హృదయం ఉన్నవాడు? దేవుని యొక్క వాక్యం చేత నీ యొక్క హృదయమైన గుడారమును ఉతక స్నానం చేయాలి. నీ యొక్క హృదయంలో ఉన్న ప్రతి ఒక్క చెడు అంతయు ఆ వాక్యం చేత కడగబడాలి. అయితేనే అప్పుడు దేవునికి వారసత్వం అవుతారు అని పరిశుద్ధాత్మ పరుస్తున్నాడు. రెండవ దినవృత్తాంతము ఆరు అధ్యాయము నలభై ఒక్క వచనం.
నా దేవా యెహోవా,
నా దేవ యెహోవా,
బలము కద బల
నా దేవ యెహోవా
బలము కాదారమగు
బలముకు ఆధారమగు
నీ మందసమును
నీ మందసమును
దృష్టించి లెమ్ము.
దృష్టి పెట్టిలేము,
నీ విశ్రాంతి స్థలములందు
నీ విశాల స్థలమునందు ప్రవేశించుము.
ప్రవేశించుము. దేవా యెహోవా, నీ యాజకులు రక్షణ దర్శించుకుందురుగాక.
దేవ యెహోవా, నీ యాజకులు రక్షణ రక్షణ దక్కించుకొందురుగాక.
నీ భక్తులు నీ మేలును బట్టి
నీ భక్తులు నీ మేలును బట్టి
సంతోషించుదురుగాక.
సంతోషించుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషించుదురుగాక. యెహోవా లెమ్ము కదా, యెహోవా లెమ్ము. ఎస్ దేవా, నువ్వు మీరు లేచి మా యొక్క హృదయములో నివాసం చేయండి అయ్యా. మా యొక్క హృదయంలో నివాసము చేస్తూ ఉంటే నా యొక్క జీవితములో ఏనలేని ఆనందం అవుతుందయ్యా. మీరు చేసిన క్రియలకు నా మీ నా హృదయంలో మీరుండి మీరు చేసిన క్రియలకు నా ఎన్నడనంగని మోకాలంగుతాయ్యా. నేను చూపించే కృప నాకు దయ దయచే అయ్యా కదా. మందసము కోసం కూడా చెప్పాడు కదా. ఆయన నీతి కార్యములను నడుచు అనుసరించిన వారికి కృప దేవుడు అనుక్షణము ప్రతిక్షణం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. రీబాబా పరలోక రాజ్యంలో వారసత్వంగా కలగడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన నేత్రములు ప్రతి ఒక్కరి పైన పెట్టి ఉన్నాడు.
నువ్వు ఎలాంటి వాడవు, నువ్వు ఎలాంటి దానివి, నీ యొక్క నీలో ఉన్న ఆత్మ దురాత్మతో పట్టి పీడిస్తున్నావా? నిన్ను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు తెలుసా? నీ యొక్క హృదయం అనే గుడారాన్ని ఆయనకి ఇచ్చినప్పుడు. యెహోవా దేవా నా గుడా నా యొక్క హృదయంలో నివాసం చేయడానికి రమ్ము కదా. హృదయం అనే గుడారం నివాసం చేసినప్పుడు తేజరిస్తూ ఉంటుంది. ఒకటో దినాంతము ఇరవై ఎనిమిది రెండు.
అప్పుడు రాజైన దావీదు
అప్పుడు రాజైన దావీదు లేచి నిలబడి ఇలాగు సెలవిచ్చెను, నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి.
లేచి నిలబడి ఇలాగు సెలవిచ్చెను, నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి. యెహోవా నిబంధన
యెహోవా నిబంధన
మందసం మందసమునకును మన దేవుని పాదపీఠమునకును
మందసమునకును ఆ యెహోవా నిబంధన మందసమునకు మరియు దేవుని పాదపీఠమునకును
విశ్వస్థానముగా
విశ్వస్థానముగా ఆ విశేష స్థానముగా ఉండుటకును ఒక్క మందిరము కట్టించవలనని
విశ్రమస్థానముగా ఉండుటకు ఒక మందిరము కట్టించవలనని నేను నా హృదయమందు
నేను నా హృదయమందును నిశ్చయముగా నిశ్చయముగా చేసుకొని
నిశ్చయముగా చేసుకొని సమస్తము స్థిరపరచు స్థిరపరచుతిని.
సమస్తము స్థిరపరచుచుని. హల్లెలూయా. అక్కడ ఎవరు అక్కడ ఎవరి అక్కడ నిలబడి ఎవరు అన్నాడు అక్కడ?
హల్లెలూయా. దావీదు.
దావీదు కదా. నా హృదయం ఎరిగిన వాడు నా హృదయంలో ఆయన నివాసం చేసి ఉన్నాడు, నా సమస్తము నేను ఆయనకిస్తున్నాను. అక్కడ నిలబడి చెప్తూ ఉన్నాడు, అక్కడ బోధిస్తున్నాడు. దేవుడు దేవుడు నిన్ను ఈ పాప యొక్క మధ్యలో నిన్ను సజీవంగా ఉంచాడు. మరి మరి నీ యొక్క జీవితంలో ఎప్పుడైనా నా దేవునికి నా ప్రాణాన్ని ఇస్తానయ్యా అని అనే యొక్క ఎప్పుడైనా ఉందా? లేదా మోకరించి అయ్యా నన్ను సజీవంగా ఉంచినందుకు వందనాలయ్యా, ఈ యొక్క సమయానికి ఇచ్చినందుకు వందనాలయ్యా ఎప్పుడైనా చెప్పినప్పుడు చెప్పినట్టు ఎప్పుడైనా జీవితంలో చరిత్రగా ఉందా? ఎస్, వర్తమానము ప్రార్థన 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 ఏదో ఏదో ఆశలు మిద్దలు మేడలు కావాలంటాం, కానీ ఆయనను స్తుతించిన ఆయనను స్తుతించిన వారు ఒక్కరైనా ఉన్నారా?
పాటలు పాడడమే కాదు, ఆయన మాటలు బోధించడమే కాదు, కానీ మన నా కొరకై నీ కొరకై మరణి కరవలగిరిలో మరణించి తిరిగి లేచిన నా యేసయ్య, ఆయన తండ్రి యొక్క యెహోవా దేవుని కోసం కొరకు ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసిన యొక్క జీవితంలో నీ చరిత్ర ఉందా? ఇక్కడ యెహోవా యేసయ్య, యెహోవా దేవుడు యేసు ప్రభు ఒకటా రెండా? ఒకటా రెండా? ఒకటేనా? ఎలా యేసు ప్రభు అనే ఏ ఏ నిబంధన?
కొత్త
కొత్త నిబంధన అంటే కొత్త నిబంధన కాలము. యెహోవా దేవుడు అనే ఒక ఏ నిబంధన?
పాత
పాత దేవుడు కాలం. అంటే మానవులు సృజించిన వారెవరు?
యెహోవా.
యెహోవా దేవుడు కదా, యెహోవా దేవుడు. మళ్ళీ ఈ మానవ సృజించిన యెహోవా దేవుడే ఈ భూమి విస్తారమైన పాపములు నిండి నిండిపోయి ఉన్నాయి. మరి ఆ యెహోవా దేవుడే కుమారునిగా, ఆయన కుమారునిగా ఈ భూమి ఈ పాప యొక్క భూమి మీదకి పంపించాడు. ఎవరు? ఆయనను మెస్సయ్యను, అంటే అనగా యేసుక్రీస్తుని. మరి యేసుక్రీస్తు యొక్క తండ్రి ఎవరు? యెహోవా దేవుడు. అక్కడ యేసు ప్రభు ఏమంటాడు? నా తండ్రి చిత్తము నెరవేర్చడానికి నేను నా చిత్రి అంటాడు అక్కడ ఒక మాట బైబిల్లో. అవునా కాదు? మరి ఆయన తండ్రి చిత్తం, ఆయన తండ్రి ఎవరు? యెహోవా దేవుడే. యేసు ప్రభు కూడా కొండపైన ఉండి మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాడు. అవునా? చేస్తాడు చేయడా? చేస్తాడు చేయడా? అదే పాత నిబంధనలో యెహోవా దేవుడు ప్రార్థన చేసినట్టు ఉందా? ఉందా? ఎత్తండి. యెహోవా దేవుని యొక్క శిష్యులు ప్రార్థన చేశారు. ఏదే ప్రార్థన చేయడా? చేసిండా లేదా? చేసిండా లేదా? యేసు ప్రభు ఉన్నప్పుడు ఈ దావీదు అనేది, దావీదు భక్తుడు ఏ కాలం మనిషి? ఏ కాలం మనిషి? పాత నిబంధన కాలం మనిషా, కొత్త నిబంధన కాలం మనిషా?
పాత నిబంధన కాలం మనిషి, అవునా? ఈ దావీదు ఎవరిని స్తుతించిండు? యేసు ప్రభువునా? ఎవరిని స్తుతించాడు? అది ఎవరు చెప్పరు. ఎవరు స్తుతించాడు?
యెహోవా దేవుడు.
యెహోవా దేవుడు స్తుతించాడు, అవునా? ఈ దావీదుకి కవచం ఇచ్చిన వారెవరు? పరిశుద్ధాత్మ చేత కవచం ఇచ్చిన వారెవరు? యెహోవా దేవుడే కదా, అవునా? మరి ఈ యేసు ప్రభు ఏ వంశస్థుడు? యేసు ప్రభు ఏ వంశస్థుడు? వంశం ఉందా లేదా? లేదా ఉందా లేదా? ఈ మోషే మోషే యేసు ప్రభు ఏ వంశస్థుడు చెప్పండి. ఇది నెక్స్ట్ వారం చూస్తాం. కానీ ఇక్కడ ఈ నిబంధన కాలము ప్రకారంగా ఆయన ప్రేమలను మారుతున్నాయా? మారతలేవు. ఏదో తెలుసా? ఒక నిబంధనలో ప్రేమ విస్తారమైన కుంభించబడింది, ఇంకొక నిబంధనలో తండ్రికి ప్రేమ విస్తరించబడింది. హల్లెలూయా. ఆయన ఏమంటాడు తెలుసా? నా తండ్రి చిత్తము నెరవేర్చడానికి భూలోకి వచ్చింది. అందుకే కదా సిలువకి వేయబడ్డప్పుడు ఒక మాట అంటాడు, తండ్రి నా తండ్రి నన్ను ఎందుకు విడనాడుతివి అంటాడు. అంటాడన్నాడా? నా ఆత్మను నీకు అప్పచెప్పుచున్నాను అంటాడు. అక్కడ యెహోవా దేవుడు యేసు ప్రభు ఒక్కటే అయినప్పుడు ఈ పదం పలికేవాడా? పలికేవాడా? మరి ఎవరికి చెప్పేవాడు మరి? అంటే ఇప్పుడు యెహోవా దేవుడు వేరే అన్నాడు అక్కడ. తండ్రి నా ఆత్మనికి అప్పచెప్తున్నానంటే యెహోవా దేవుడే కదా. అనగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడి దేవుడు అనగా ఈ యొక్క మూడు త్రికమై ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశం అగ్ని స్తంభము దిగబడుతూ ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు దిగబడుతుంది తెలుసా? ఆయన కాల్వగిలో సిలువపై ఎప్పుడు చివరి మాట పలికినప్పుడేనా మందిరము తెర ఏమవుతుంది? అడ్డగా చినిగిపోతుంది. ఆకాశము నుంచి ఏం దిగుతుంది కదా. అంటే చూసావా, తండ్రి ఇష్టానుసార కుమారుడు నడుచుచున్నాడు కనుక, తండ్రి చెప్పినట్టు కుమారుడు విన్నాడు కనుకనే, అవునా? అప్పుడు ఆయన రక్తము చిందించే రక్తము నేలపై పడ్డా కానీ నేల నేల ఆ దేవుడు స్తుతించింది. నీకు స్తోత్రములయ్యా. ఆ కొరడి దెబ్బలతో పడ్డప్పుడు ఉంటుంది చూసావా, అది కూడా దేవుని ఘనపరిచినట్టుందట.
అందుకనే ఎవరిని వెతకాలి? యెహోవాను వెతుకుడి. మెయిన్ అది. ఆయన సన్నిధిని వెతకవారిగా ఉండాలి. మన ఉదయాన్నే గుడారాన్ని ఉతక స్నానం చేయాలి. ఎలా? దేవుని యొక్క వాక్యం చేత ఉతక స్నానం చేయాలి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నివాసంగా ఉంటాడు. హల్లెలూయా. నివాసి. చివరిగా కీర్తన తొంభై తొమ్మిది ఐదో వచనం.
మన దేవుడైన యెహోవాను
మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి,
ఘనపరచుడి, ఆయన పాదపీఠము
ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి.
ఎదుట సాగిలపడి ఆయన పరిశుద్ధుడు.
ఆయన పరిశుద్ధుడు, ఆయన అతి పరిశుద్ధుడు. హల్లెలూయా. ఆయన అతి కాంక్షణీయుడు. ఆయన సన్నిధిలో యెహోవా దేవునికి సాగిలపడి నమస్కారం చేస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తున్నారు. ఎప్పుడు తెలుసా? ఆయన సన్నిధిలో వెతుకుతూ స్తుతించి ఘనపరుస్తుంటారు, సాగిలపడాలి. అవునే కదా? నాకు మేలు చేసావయా, మేలు చేసావయా, నాకు విద్యలు ఇచ్చావా, విద్యలు ఇచ్చావా, నా బంగారం ఇచ్చావా, బంగారం ఇచ్చావా, నాకు అందాన్ని ఇచ్చావా, అందాన్ని ఇచ్చావయా, నాకు ఈరోజు ఈ పూట తినడానికి తిండి ఇచ్చావని సాగిలపాడు కాదు. యెహోవా దేవుడేవా, నీ సృష్టిలో నన్నొక్కడి కలిగిస్తానుకు వందనాలని ఎప్పుడన్నా అన్నావా? ఎప్పుడు ఎప్పుడు ఏం తిందుమో ఏం తాగుదుమో కదా. మిద్దెల మేలు కోసం సృష్టించడం కాదు, కానీ ఈ సృష్టిలో మధ్యలో నన్ను తయారు చేసేందుకు వందనాలైనా వందనాలయ్యా అని ఎప్పుడైనా అన్న యొక్క మానవ యొక్క జీవితం ఎప్పుడైనా చరిత్ర ఉందా? యెహోవా భక్తులు చెప్పారా లేదా? చెప్పారా? యెహోవా భక్తులు చెప్పారు. పాత నిబంధన కాలములో యెహోవా దేవుణ్ణి వెతుకుని ఉన్నారు, స్తుతించున్నారు, ఘనపరిచి ఉన్నారు. మన కొత్త నిబంధన కాలంలో ఉన్నాం. మరి మరి దేవుణ్ణి ఎప్పుడైనా వెతికేవారై ఉన్నారు? మనకేమైనా కావాలంటే ప్రతి ఒక్క షాప్లోకి వెతుకుతాం, ప్రతి ఒక్క పోయాం, ఇక్కడ లేకపోతే ఇంకొకటికి పోయాం. కానీ మన దేవుని సన్నిధి ఎక్కడ ఉన్నదో వెతికాము? నువ్వు ఎక్కడైతే విశ్వాసం చేత మోకరించి ప్రార్థన చేస్తుంటావో అక్కడే పరిశుద్ధ ఆత్మదేవుడు సన్నిధి ఏర్పరుస్తాడు. ఈ కావాలరా? ఎందుకో తెలుసా? ఎక్కడ తెలుసా? ప్రతి స్థలము ఆయనదే.
ప్రతి స్థలం ఆయనదే. నువ్వేడవునైనా నువ్వు స్తుతించు, ఆయనే సన్నిధి, అది ఆయనదే స్థలం. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో మంచి మేలు తెలుసా? మంచి మేలు, మేలు అంటే ఏంటో తెలుసా? పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడమే మేలు. ఈ పాప మధ్య లోకములో ఉన్నప్పుడు లోకంలో ఉన్నప్పుడు సమస్యలు, రోగాలు, బాధలు, ఇవన్నీ ఇవన్నీ అక్కడికి పోవడానికి నువ్వు సిద్ధంగా తయారు చేయడానికి అవి. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఈ సమస్యలు ఏందయ్యా, ఈ బాధలు ఏందయ్యా, వాళ్ళెవరో దేవుణ్ణి నమ్ముకోమంటే నా నమ్ముకుని నేను నమ్ముకున్నాను. ఈ సమస్యలు సమస్యలు బాధలు బాధలు నిమ్మ నిందలు మీద నిందలు అన్ని నచ్చిపడ్డాయి ఏందయ్యా? ఓకే అమ్మా, వాళ్ళు చెప్పిన నువ్వు నువ్వు చేసావు, కానీ నిన్ను పరలోక రాజ్యానికి పోయే పోవడానికి నిన్ను సిద్ధంగా చేస్తున్నాడు అర్థం. కుమ్మరి వాడు కుండను తయారు చేసినప్పుడు మట్టిని తొక్కుతూ ఉంటే, నీళ్ళు తొక్కుతూ ఉంటే రాళ్ళు నరకలి రాళ్ళు ముళ్ళు ఎట్లా చూస్తావా? అవే రోగాలు అవే బాధలు తీసి పడే తీసి పడేస్తారు. నా నజరేయుడైన యెహోవా దేవుడైన యేసయ్య ఆయననే ఆ బాధలు ఎందుకు పెట్ట తెలుసా? అక్కడికి పోవడానికి నిన్ను సిద్ధంగా తయారు చేస్తున్న అర్థం. కానీ విశ్వాసాన్ని కోల్పోవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్క జీవితంలో ఆ పరలోక రాజ్యానికి పోయే సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడానికి వందనాలైనా మహిమగల దేవ, ఇంతవరకు మీరు ఉన్నందుకు వందనాలు. ఈ యొక్క సహాయమును అనుగ్రహించమని ఇంతవరకు మాట్లాడడం ప్రతి ఒక్క మాట ప్రతి ఒక్క హృదయం నాటబడి కృపను సహాయం చేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.